ప్రపంచంలోనే అత్యంత సంపన్న క్రికెట్ లీగ్ అయిన ఐపీఎల్ వ్యవస్థాపకుడు, మాజీ చైర్మన్ లలిత్ మోదీ పసిఫిక్ ద్వీపదేశమైన వనాటుకు మకాం మార్చేస్తున్నట్లు వార్తలు వస్తున్నాయి. దీనికోసం ఆ దేశానికి చెందిన గోల్డెన్ పాస్పోర్ట్ను తీసుకున్నట్లు సమాచారం. అయితే ఆయనకు జారీ చేసిన పౌరసత్వాన్ని రద్దు చేయాలని వనాటు ప్రధాని జోదం నపాటు పౌరసత్వ కమిషన్ను ఆదేశించినట్లయితే అధికారులు వెల్లడించారు. దరఖాస్తు సమయంలో నిర్వహించిన ఇంటర్పోల్ స్క్రీనింగ్లతో సహా అన్ని ప్రామాణిక నేపథ్య తనిఖీలలో లలిత్ మోదీపై ఎటువంటి నేరారోపణలు లేవని తేలింది. అయితే గత ఇరవై నాలుగు గంటల్లో ఆయనపై హెచ్చరిక నోటీసు జారీ చేయాలని భారత్ అధికారులు ఇంటర్పోల్కు రెండుసార్లు అభ్యర్థన చేసినట్లు మాకు తెలిసింది. అయితే తగిన ఆధారాలు లేనందువల్ల వారి అభ్యర్థనలను ఇంటర్పోల్ తిరస్కరించింది. వనాటు పౌరసత్వం పొందడానికి చట్టబద్ధమైన కారణాలు ఉండాలి. స్వదేశంలో దర్యాప్తును తప్పించుకోవడానికి అతడు వనాటు పౌరసత్వం తీసుకున్నాడని తెలుస్తోంది. అతడు చూపిన కారణం చట్టబద్ధంగా లేకపోవడంతో లలిత్ పౌరసత్వం రద్దు చేయాలని నిర్ణయించుకున్నాం అని వనాటు ప్రధాని పేర్కొన్నారు. లలిత్ మోదీ వనాటు పౌరసత్వం తీసుకున్న నేపథ్యంలో తన భారత పాస్పోర్ట్ను అప్పగించేందుకు లండన్లోని రాయబార కార్యాలయంలో ఇటీవల దరఖాస్తు చేసుకున్నాడు. దీనిపై విదేశాంగ మంత్రిత్వ శాఖ స్పందిస్తూ దానిని నిబంధనల ప్రకారం అధికారులు పరిశీలిస్తున్నారని పేర్కొంది. అతడిపై ఉన్న కేసును చట్ట ప్రకారం కొనసాగిస్తామని తెలిపింది. లలిత్ మోదీ ఐపీఎల్కు బాస్గా ఉన్న సమయంలో కోట్లాది రూపాయలు దుర్వినియోగం చేశాడని అతడిపై ఆరోపణలున్నాయి. దీంతో భారత అధికారులకు దొరకకుండా గత పదిహేనేళ్లుగా లండన్లో తలదాచుకున్నాడు. అతడిని తిరిగి స్వదేశానికి తెప్పించేందుకు భారత్ ప్రయత్నాలు చేస్తున్న విషయం తెలిసిందే. ఈ క్రమంలో లలిత్ మోదీ పసిఫిక్ ద్వీపదేశమైన వనాటుకు మకాం మార్చడానికి సిద్ధమవుతున్నట్లయితే తెలుస్తోంది.